జనవరి పంతొమ్మిదిన దుగ్గిరాలలోని శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో పసుపు రైతులు తీవ్రంగా నష్టపోవడానికి కారణం యాజమాన్య నిర్లక్ష్యమేనని పసుపు రైతుల రాష్ట్ర కన్వీనర్ జొన్న శివశంకర్ దుయ్యబట్టారు.
ఇప్పటికి నలభై ఒక్క రోజులు అవుతా ఉంది. రైతు సంఘాల ఆధ్వర్యాన ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు చేస్తూ ఉన్నాం. కలెక్టర్ కలిసాం, రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. అయోధ్య రామిరెడ్డిని, విజయసాయి రెడ్డిని కలిసాం, రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. గోవర్ధన్ రెడ్డి గారు కలిసాం, రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. సబ్ కలెక్టర్ దగ్గర ధర్నా చేసాం, శుభం కోల్డ్ storage దగ్గర ధర్నా చేసాం. అయినా ఇప్పటికి కూడా ప్రభుత్వం ఉలకలేదు, పలకలేదు. మీడియేటర్గా coldstorage యజమానులకి పెద్ద ఎత్తున వాళ్ళకి పెద్ద ఎత్తున వాళ్ళకి సంబంధించిన లాయర్లు ఉంటారు, వాళ్ళు ప్రభుత్వానికి లాయర్లు ఉంటారు, ఇన్సూరెన్స్ కంపెనీకి లాయర్లు ఉంటారు. మా రైతులకి ఎవరు దిక్కు? అందుకని మేము ఒకటే చెప్తా ఉన్నాం కూడా, ప్రభుత్వమే పెద్ద మనసుతో స్పందించి coldstorage యజమాని, ఇన్సూరెన్స్ కంపెనీ, మా రైతాంగాన్ని ముగ్గురిని సమన్వయం చేసి ఒక కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీ సంప్రదింపుల ద్వారా మాకు ఈరోజు పదమూడు వేల రూపాయలు ధర పలుకుతూ ఉంది. ఆ ధర ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఇప్పిస్తారా, coldstorage మీద ఇస్తాడా, లేకపోతే ప్రభుత్వ ప్రకృతి విపత్తుల సహాయం నుంచి ఇస్తుందా? ఏది ఏమైనా పదమూడు వేల రూపాయలు మాకు ఈరోజు మార్కెట్ ధర ప్రకారం చెల్లించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే ఈరోజు మేము పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
రైతుల సంఖ్య, కోల్డ్ స్టోరేజ్లో ఆనాటికి నిల్వ, రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు నెలవారీ స్టాక్ లిస్టు, సరుకు బయటకు వెళ్లిన గేట్ పాసులు, పోలీస్ ఎఫ్ఐఆర్ను తక్షణమే రైతులకు అందించాలని డిమాండ్ చేశారు. వీటిని బహిర్గతం చేయకపోవడం పట్ల సమస్య కాలాతీతం అవటం వలన coldstorage యజమాని రైతులను మోసం చేయడానికి అనేక అవకతవకలు చేయడానికి ఆస్కారం ఉందని మండిపడ్డారు.
ఇప్పుడే ఫోన్ చేసి మేము అడిగాం, ఏంటంటే మీ సంఖ్య లేదు, బస్తా లేదని చెప్పేసి అంటే మేము హడావుడిగా లిస్టు ప్రకటించాం సార్, ఒక అరగంటలో ఆ వివరాలు మీకు అందజేస్తామని చెప్పి చెప్తాం. అంటే ఏంటి అర్థం? coldstorage యజమాని ఏమన్నా ఒక రకమైన లిస్టు చెప్పారు, ఒక లక్ష నాలుగు వేల రెండు వందల అరవై బస్తాలు, డెబ్బై ఐదు కేజీలు, మూడు వందల ఎనభై ఒక్క మంది రైతులు. మార్కెటింగ్ శాఖ సెక్రటరీ మనం మేము కలిసినప్పుడు ఏం చెప్పాడు, అరవై నాలుగు వేల బస్తాలు ఉన్నాయి, రెండు వందల ఎనభై మంది రైతుల లిస్టు వచ్చిందని చెప్పి చెప్పాడు. ఇప్పుడు ఆయన ఇంతవరకు మనకు ఆ లిస్టు ప్రకటించాల, ఇది ప్రకటించాల్సిన అవసరం ఉంది. మనం ఒకటే చెప్తా ఉన్నాం, ఈ వేసిన ఇన్సూరెన్స్ లెక్కలు మొత్తం వేస్తుంటే మనకు ఐదు వేలు ఐదు వేల ఒక వంద ఇన్సూరెన్స్ వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. ఇది లక్ష నాలుగు వేల రూపాయలు వాడి లిస్ట్ అయితే. దీంట్లో లిమిటెడ్ కంపెనీస్ ఉన్నాయి, దీంట్లో లిమిటెడ్ కంపెనీస్ వందల వేల బస్తాలు దాంట్లో స్టాక్ చేసుకున్నారు. ఇదో పరిస్థితి. అందుకనంటే ఈ పూర్తి స్థాయి వివరాలు యజమాని నుంచి మనకు రావాల్సిన అవసరం ఉంది. మార్కెటింగ్ శాఖ దగ్గర నుంచి కూడా మనకు వివరాలు రావాల్సిన అవసరం ఉంది. సబ్ కమిటీ రిపోర్ట్ కూడా మనకు రావాల్సిన అవసరాలు ఉన్నాయి. అందుకని ఈ మొత్తం కూడా మనకు అందేదాకా వచ్చేదాకా మన ఈ ఆందోళన కొనసాగించాల్సిన అవసరం ఉంది. పన్నెండు వేల రూపాయలు మార్కెట్ రేట్ రావాలి. The responsibility యజమాని. ఐదు వేలు ఇస్తారా ఇన్సూరెన్స్, ఆరు వేలు ఇస్తారా మాకు అనవసరం. పన్నెండు వేలు ఇవాళ పదకొండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇవాళ ఉంది. ఆ రేటు మాకు రావాలి. ఇది ఇవాళ పదమూడు వేలు అట, ఇవాళ ఈరోజు పదమూడు వేలు. ఇది మాకు రావాలి. ఇది మా డిమాండ్.
రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్పష్టమైన ప్రకటన చెయ్యకపోతే మంగళగిరి తెనాలి జాతీయ రహదారులను స్తంభింపచేస్తామని నిప్పులు చెరిగారు. కోల్డ్ స్టోరేజ్ వారి ప్రకారం మూడు వందల ఎనభై ఒక్క రైతులకు సంబంధించి ఒక లక్ష నాలుగు వేల రెండు వందల అరవై బస్తాలు ఉన్నాయని అన్నారు. మరి మార్కెట్ యార్డు లెక్కలు ఎప్పుడు బయటపెడతారని ప్రశ్నించారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు రిలే నిరాహార దీక్షలు ప్రారంభం చేసి రైతులను ఉద్దేశించి మాట్లాడారు. కోల్డ్ స్టోరేజీలో ప్రమాదాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయని, ఇది ఈ రోజుల్లో కామన్ అయిపోయిందని అన్నారు. ఇప్పటి వరకు మిర్చి కోల్డ్ స్టోరేజ్ దగ్ధమవుతున్నట్లు విన్నానని, కొత్తగా పసుపు స్టోరేజీలు కూడా స్టార్ట్ అయ్యాయని ఎద్దేవా చేశారు. దీనిపై సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి స్పందించాలని డిమాండ్ చేశారు. నష్టపోయిన రైతుల డిమాండ్లకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నానని అన్నారు. తెనాలి సబ్ కలెక్టర్ యువ ఐఏఎస్ ఆఫీసర్ అని, ఆయన ఆధ్వర్యంలో నిష్పక్షపాత నివేదిక ఉంటుందని అభిప్రాయపడుతూ నివేదికను ఉత్తి స్థాయిలో అధ్యయనం చేస్తానని పేర్కొన్నారు.
అంటే పసుపు కోల్డ్ స్టోరేజ్ సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది. మరి ఈరోజు ఇక్కడ మనం చూస్తే రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయారు. లక్ష ఐదు వేల టిక్కీలు అంటే డెబ్బై ఐదు కిలోల టిక్కీలు, వాటిని మామూలుగా మార్చిన మనం సుమారు ఎనభై వేల బస్తాలు అవుతాయి, వంద కేజీల బస్తాలు క్వింటాళ్ళు అవుతాయి. ఏదేమైనా అది పెద్ద నష్టం. వాస్తవంగా ఈ పసుపు ఐదు వేలు ఆరు వేలు ఉన్నప్పుడు నేను జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశంలో దాన్ని లేవనెత్తి ఆ రోజు కలెక్టర్ అధికారులు అందరూ ఉన్నప్పుడు పసుపు ధర చాలా తక్కువగా ఉందని కూడా ఆ రోజు లేవనెత్తడం జరిగింది. ఈరోజు ధర పెరిగి కూడా రైతులు నష్టాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి ఎవరు బాధ్యత వహించాలి, ఎవరు దీన్ని నష్టపరిహారాన్ని చెల్లించాలి? అనేక పాత్రధారులు మనకు కనపడుతున్నారు. ఒకటి అధికారులు, Tenali joint collector sub collector కావచ్చు, గుంటూరు జిల్లా కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఇతర పై అధికారులు, వ్యవసాయ శాఖ కార్యదర్శి ఉంటాడు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. రెండోది ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దీనికి స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించి కూడా మనం ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా నిలదీయాల్సి, అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు మనం నిలదీసిన వాళ్ళు అప్పుడు చేసింది ఐదు వేలు చెల్లించారనుకోండి, దానివల్ల ఈరోజు రైతుకు బెనిఫిట్ ఏముంది? ఇవాళ పన్నెండు వేలు అని మనం రాసాం, ఇప్పుడు పదమూడు వేలు అంటున్నారు మన వాళ్ళు. అందుకని స్పష్టంగా మనం కొన్ని డిమాండ్స్ రూపొందించుకున్నాం. ఈ డిమాండ్స్ అన్నిటికీ మేము మద్దతు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పసుపు పంట కోల్పోయిన రైతులందరికీ క్వింటాల్కి పదమూడు వేలు చొప్పున ఇప్పుడు ఏదైతే ధర ఏదైతే ఉందో అది ఇవ్వాలనే దానికి మనం పూర్తి మద్దతు తెలియచేద్దాం. అలాగే సబ్ కలెక్టర్ నాయకత్వంలో విచారణ కమిటీ వేశారు. సబ్ కలెక్టర్ కదా, తెనాలి సబ్ కలెక్టర్. మరి ఆయన యంగ్ ఆఫీసర్, ఐఏఎస్ కొత్తగా సెలెక్ట్ అయ్యి తెనాలి సబ్ కలెక్టర్గా వచ్చారు. మరి ఎంతో నిజాయితీగా ఆ నివేదిక తయారు చేయాలి. చేశాడా లేదా అనేది మనం చూడాలి. ఆ నివేదిక ఇవ్వాలి. అలాగే బాధిత రైతుల జాబితా వెంటనే ఇవ్వాలనేది మనకు ఉన్న డిమాండ్.
కౌలు రైతుల సంఘం రాష్ట్ర కార్యదర్శి జమలయ్య మాట్లాడుతూ ప్రభుత్వం దున్నపోతు మాదిరి నిద్రపోతుందని మండిపడ్డారు. నూట ఇరవై కోట్ల విలువైన సంపద తగలబడితే కనీసం రైతులకు సంఘీభావం తెలపడానికి వైసీపీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు తాడేపల్లి ప్యాలెస్ వదిలి ముఖ్యమంత్రి ఎందుకు రాలేదని డిమాండ్ చేశారు. ప్రస్తుత ప్రభుత్వ పరిస్థితి గుడ్డి గుర్రానికి పళ్లు తోముతున్నట్లు ఉందని దుయ్యబట్టారు.
రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు కన్నా మరింత దరిద్రంగా నిద్రపోతూ ఉంది. ఎందుకంటే జనవరి పంతొమ్మిదో తేదీ నుంచి ఇప్పుడు వరకు కనుక లెక్కలేస్తే రెండు నెలలు అవుతూ ఉంది, నెల పదిహేను రోజులు దాటిపోయింది. మరి నెల పదిహేను రోజుల నుంచి ఏం చేస్తున్నట్టు ప్రభుత్వం? కనీసం కలెక్టర్ వైపు నుంచి కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కాకాన గోవర్ధన్ రెడ్డి దగ్గర నుంచి కానీ, లేదు ఇక్కడున్న ప్రజాప్రతినిధుల నుంచి కానీ ఒక్క ప్రకటన చేయలేదు. కనీసం విజిట్ పరిశీలించడానికి కూడా ప్రభుత్వ నేతలు రాలేదు. ఏం చేస్తున్నట్టు ఈ ప్రభుత్వ నేతలు గుడ్డి గుర్రానికి పళ్ళు తవ్వుతున్నారా అని చెప్పేసి ప్రశ్నిస్తాం.
ఈ కార్యక్రమంలో దుగ్గిరాల మండల రైతు సంఘం కార్యదర్శి వై బ్రహ్మేశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బాలరాజు, కౌలు రైతు సంఘం మండల అధ్యక్షులు అమ్మిరెడ్డి, దొంతరెడ్డి వెంకటరెడ్డి, కాట్రగడ్డ శివరామకృష్ణయ్య, కాజా వెంకటేశ్వరరావు, లిబరేషన్ పార్టీ తరపున లోకనాథం భాస్కర్రావు, కంచుమాటి అజయ్ కుమార్, యార్లగడ్డ వెంకటేశ్వరరావు, నులక శివసాంబిరెడ్డి, వేములపల్లి వెంకటరామయ్య, ఆళ్ల వెంకట అప్పారెడ్డి, భారతి పెద్ద ఎత్తున పసుపు రైతులు పాల్గొన్నారు.